Hello all, welcome back to Sri Crafts. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈ వీడియో నేను పోస్ట్ చేసేసరికి కార్తీక పౌర్ణమి అయిపోయి ఉంటుంది. బట్ నేను ఒక మంచి టెంపుల్కి వెళ్ళానండి. సో అందుకే మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను. పౌర్ణమి రోజు ఫ్యామిలీ అంతా కలిసి ఈ బ్రహ్మసూత్ర ఓంకారేశ్వర టెంపుల్కి వెళ్ళామండి. చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ గుడి. అక్కడ చుట్టూ పొలాలతో పక్కనే గోశాల మరియు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి టెంపుల్ కూడా ఉంటుంది. చాలా చక్కనైనటువంటి ప్రదేశంలో ప్రశాంతమైన వాతావరణంలో కొలువై ఉంటుందన్నమాట ఈ టెంపుల్. అయితే శివాలయంలో మనం చూసుకున్నట్లయితే శివుడి దర్శనం కంటే ముందు కూడా మనం చక్కగా కాలభైరవుణ్ణి, వినాయకుడిని, ఇక్కడ పక్కనే ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయండి. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే మనం శివాలయంలోకి అడుగు పెడతాం అన్నమాట. శివుడికి మేము చక్కగా తీసుకెళ్ళినటువంటి పంచామృతంతో అభిషేకించి దేవుణ్ణి అందరినీ చల్లగా చూడాలి, ఈ కార్తీక పౌర్ణమి నుంచి అందరికీ చాలా చక్కగా ఉండాలి అని చెప్పేసి దేవుణ్ణి దర్శించుకున్నామండి. అందరు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఎల్లప్పుడూ బాగుండాలని చెప్పేసి. ఈ లింగం కూడా బ్రహ్మసూత్ర లింగం అన్నమాట. తప్పకుండా దర్శించుకోవాల్సినటువంటి లింగం. హైదరాబాద్లో మనకి నియర్ బై ఉంటుంది, మా ఇంటికి కూడా చాలా దగ్గర అనమాట. సో అందుకనే వెళ్ళాము. ఇప్పటికి టూ త్రీ టైమ్స్ వెళ్ళామండి. ఇంకా రష్ లేనప్పుడు వెళ్తే చాలా బాగా మనం చక్కగా అభిషేకం అనేది చాలా టైం స్పెండ్ చేసి చేసుకోవచ్చు. చాలా బాగుండింది. అయితే అక్కడ నుంచి మనం కొంచెం గుడి లోపల నుంచి బయటికి రాగానే మనకి సుబ్రహ్మణ్య స్వామి అలాగే వీరభద్రుణ్ణి కూడా దర్శనం అనేది చేసుకోవచ్చు అనమాట. సుబ్రహ్మణ్య స్వామిని వీరభద్రుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత అలాగే ముందుకు వచ్చేసాక ప్రసాదాలు అవి తీసేసుకొని ముందుకొచ్చి నాగుల దగ్గర మేము దీపాలు అది వెలిగించుకున్నామండి, కార్తీక దీపాలు. నేను, మా పిల్లలిద్దరూ, మా హస్బెండ్ అందరం కలిసి కార్తీక దీపాలు వెలిగించేసాము. ఇక్కడ చాలా చూడండి అసలు ఎంత నిండుగా అనిపించిందో పౌర్ణమి రోజు కాబట్టి అందరూ కూడా చక్కగా అందరూ దీపాలంతా వెలిగించుకొని చాలా బాగుండిందండి, మంచిగా అనిపించింది. ఇంకా డే టైం వెళ్తే మనకి అంత రష్గా ఉండేది కాదు. నైట్ అయిపోయేసరికి ఆ రోజు ఫుల్ రద్దీగా ఉండింది.
గుడి అంతా చక్కగా వెలుగులతో నిండిపోయిందండి. చాలా బాగా అనిపించింది చూడటానికి. రెండు కళ్ళు సరిపోలేదనుకోండి అసలు. నైట్ టైం కాబట్టి దేదీప్యమానంగా వెలిగిపోయిందనే చెప్పాలి.
ఈ గుడి ఎక్కడ ఏంటి అని అనుకుంటున్నారా? అప్పా జంక్షన్ నుంచి గచ్చిబౌలి వెళ్ళే దారిలో మంచిరేవుల క్రాస్ రోడ్స్ దగ్గరలో అతి పురాతనమైనటువంటి పదకొండు వందల సంవత్సరాల పూర్వం నాటి టెంపుల్ అన్నమాట. చాలా చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుందండి ఇది గుడి. ఆ రోజు పౌర్ణమి కావున చాలా రద్దీగా ఉండే. కొంచెం మనం ముందుకు రాగానే మనకి వేణుగోపాల స్వామి గుడి కూడా ఉంటుంది. సో అక్కడ ఏంటంటే మనం జగన్నాథ స్వామిని కూడా దర్శించుకోవచ్చు. ఇదేనండి వేణుగోపాల స్వామి ఆలయం.
సో ఇంకా గుడిలోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. చాలా విశాలమైన వాతావరణంలో చాలా పెద్దగా ఉంటుందండి ఈ టెంపుల్. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా అందరూ చక్కగా
దీపాలు వెలిగించారు. ఇక్కడ మీరు చూస్తుంది వేణుగోపాల స్వామి అనమాట. దర్శనం అనేది చాలా బాగా జరిగింది, చాలా చాలా బాగుంటుంది. అండ్ పక్కనే జగన్నాథ స్వామి కూడా ఉంటారు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి ఈ జగన్నాథ స్వామిని. తర్వాత పక్కనే ఉంటుందన్నమాట వేణుగోపాల స్వామికి పక్కనే అనమాట.
పూరి జగన్నాథ ఆలయంలో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలాగే ఉంటాయండి విగ్రహ రూపాలు.
చూడండి, మా అమ్మాయి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది. తనకి బాగా నచ్చింది. అక్కడ వెళ్ళి చక్కగా దండం పెట్టుకుందనమాట. అసలు తను ఎప్పుడూ అసలు కాసేపు కూడా ఉండదు, అలాంటిది చక్కగా దండం పెట్టుకొని వచ్చేసింది. చాలా బాగా అనిపించింది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.